Peddapalli జిల్లాలో రాత్రి కురిసిన వర్షం అన్నదాతల గుండెల్లో కన్నీళ్లనే మిగిల్చింది. జిల్లాలో కురుస్తున్న అకాల వర్షాలకు రైతులు నిండా మునుగుతున్నారు. అకాల వర్షాలతో చేతికొందిన పంటలు దెబ్బతినగా మార్కెట్లో ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో వడ్లు తడిసి ముద్దయినాయి. ఆరు కాలంగా శ్రమించి పండించిన పంట రైతుల కళ్ళ ముందే నీట మునగడంతో రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. పెద్దపల్లి జిల్లాలో గురువారం అర్ధరాత్రి కురిసిన అకాల వర్షంతో ఐకేపీ సెంటర్లలో వ్యవసాయ మార్కెట్లో ఆరబోసిన వరిధాన్యం పూర్తిగా నీట మునగడంతో రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్లోకి రైతులు వరిధాన్యం తీసుకొచ్చినప్పటికీ మ్యాచర్ ఉందని రైతులను ఆపడంతో గత పది రోజులుగా వ్యవసాయ మార్కెట్లో రైతులు వడ్లను ఆరబోయగా అర్ధరాత్రి కురిసిన భారీ వర్షానికి వర్ష వరిధాన్యం పూర్తిగా నీట మునగడంతో తమ పరిస్థితి అగమ్య గోచరంగా ఉందంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి తమ వరిధాన్యాన్ని కొనుగోలు చేసే దిశగా ముందడుగేయాలంటూ రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు బండి రాయసం. అప్పు సప్పు తెచ్చి మూడు ఎకరాలు కౌలు పట్టి దున్నా. దున్నితే సన్నాట్లే పెట్టిన. మ్యాచర్ రాలేదు, వారం రోజుల నుంచి ఆపారు. ఆపితే నిన్న వాళ్ళు కొట్టిన, పలు కొడితే మళ్ళీ నా తిరువారసం కొట్టింది. ఏమిరా బిడ్డ అంటే ఇవాళ పెడతా రేపు పెడతా అని ఇట్లా జరుపుతాను. నట్టపరంగా కట్టియాలి, ఎట్లా కట్టేది తప్పదు అది.
నా పేరు వేణు. నేను వడ్లు తెచ్చి తొమ్మిది రోజులు అవుతుంది. అవి కాంటలు జరుగుతలేవు, మ్యాచర్ అంటారు. ఇప్పుడు మా బోనస్ కాశపడి మేము సన్న రకం పెడితే దిగుబడి కూడా తక్కువ వచ్చింది. దీని నష్టపరిహారం గవర్నమెంట్ మాకు చెల్లించాలి. వర్షానికి తడిచినాయి, లేటు కాంటలు అవుట్లో. దీనికి నష్టపరిహారం గవర్నమెంట్ చెల్లించాలని మేము రైతులను కోరుకుంటున్నాం. మేము చెల్లించకపోతే మేము పెట్టిన పెట్టుబడి కూడా వచ్చేందుకు లేదు. దా అదే భయం భయం ఉన్నది. గవర్నమెంట్ మా రైతులను చూడాలి.